ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్ చూద్దాం. హాట్ హాట్ న్యూస్. అక్కడక్కడ ఆంధ్రప్రదేశ్లో వర్షాలు పడుతున్నాయి. అదేవిధంగా తెలంగాణ హైదరాబాద్ భాగ్యనగర్లో కూడా బోనాల పండుగ జరుపుకుంటున్నారు భక్తి శ్రద్ధలతో. ఆంధ్రజ్యోతి పేపర్ చూద్దాం. పదేళ్లలో ఏపీ అగ్రగామి. పోలవరానికి పన్నెండు వేల ఐదు వందల కోట్లు త్వరగా ఇవ్వండి కేంద్ర జలశక్తి మంత్రికి చంద్రబాబు విజ్ఞప్తి. పోలవరానికి సాధ్యమైన త్వరగా నిధులు కేటాయించాలని జలశక్తి మంత్రి పాటిల్ను చంద్రబాబు నాయుడు కోరారు. ఆకతాయిల వేధింపులపై పవన్ సీరియస్. మహిళలను వేధిస్తున్నారని వెంకటగిరి వాసుల ఫిర్యాదు. వెంటనే తిరుపతి ఎస్పీకి డిప్యూటీ సీఎం ఫోన్ చేశారు. ఆకతాయిలను పట్టుకొని కేసు నమోదు చేశారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం జగనన్న గోరుముద్ద పథకానికి పేరు మార్చి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అని పేరు పెట్టారు. సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణతో చంద్రబాబు భేటీ అయ్యారు. కుట్రతోనే నిప్పు కుట్రతోనే నిప్పు మదనపల్లి సబ్ కలెక్టర్ ఫైళ్ల దహనంపై సర్కారుకు సిసోడియా ప్రాథమిక నివేదిక. అది కావాలని చేసిన కుట్రగానే కనిపిస్తుందని మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు కూడా ఉన్నారని చెప్తున్నారు. డెబ్బై నాలుగు వేల ఎకరాలు ఫ్రీ హోల్డ్ అసైన్డ్ భూములను తీసి పూర్తి హక్కులు కల్పించాలని తహసీల్దార్ని కోరారు. గనుల శాఖలో జగన్ మనుషులు అక్రమాలు చేశారు. శ్వేతపత్రంలో అక్రమాల గురించి చెప్తున్నారు. రెండు వందల కోట్లతో స్కిల్ టెక్నాలజీ కేంద్రాలు త్వరలో కార్యాచరణ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ చెప్తున్నారు. రెండు వందల కోట్లతో స్కిల్ డెవలప్మెంట్ టెక్నాలజీ కేంద్రాలు ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేస్తామని కొండపల్లి శ్రీనివాస్ చెప్తున్నారు. నేడు రేపు రాష్ట్రంలో అక్కడక్కడ వర్షాలు పడతాయని వాతావరణ పరిశోధన శాఖ వాళ్ళు చెప్తున్నారు.
జగన్ అవే అబద్ధాలు. జనం చీకొట్టినా సరే ఖజానాలో ఏడు వేల కోట్లు వదిలి వెళ్లారట. జూన్ నాలుగో తేదీ నాటికి ఖజానా నిల్లు. పైగా రిజర్వ్ బ్యాంకుకు నాలుగు వేల రెండు వందల కోట్లు బాకీ. అదే రోజు ఆర్టీఐ నుంచి నాలుగు వేల కోట్లు అప్పు. ఇవన్నీ మర్చిపోయి అసత్య ప్రచారాలు చేస్తున్నారని చెప్తున్నారు. శ్వేతపత్రమా సాకుపత్రమా? హైదరాబాద్లో మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ ధ్వజం. ఉగ్ర గోదావరి. గోదావరి నది పొంగి పొరలుతుంది. అధికారుల అంచనాలకు మించిన వరద వస్తుంది. భద్రాచలం వద్ద మూడో హెచ్చరిక జారీ చేశారు. ధవళేశ్వరం వద్ద రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. చంద్రబాబును మందలించండి. బడ్జెట్లో అప్పులపై వక్రీకరణ. గవర్నర్ నజీర్కు వైసీపీ అధ్యక్షుడు జగన్ లేఖ. మీ కపట నాటకాలకు మా సంఘీభావమా? షర్మిల ధ్వజం. వైఎస్ జగన్ను నిలదీసిన కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు షర్మిల. ఆంధ్రజ్యోతి పేపర్లో ధ్వంసరచన, అబద్ధాల ఆలంబన, ఆర్కే విశ్లేషణ. కొత్త పలుకులో ఆర్కే విశ్లేషణ చేస్తున్నారు. జగన్ రెడ్డి వద్ద అంతులేని ధనబలం ఉంది. అతడికి కావాల్సింది అధికారం. అధికారం కోసం ధనం, ధనం కోసం అధికారం అన్న సూత్రాన్ని జగన్ రెడ్డి బలంగా నమ్ముతారు. అందుకే శాసనసభకు హాజరై అతను టైం వేస్ట్ చేసుకోరు. తాడేపల్లి ప్యాలెస్లో, బెంగళూరు ప్యాలెస్లో ఉంటారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం. గతంలో జగనన్న గోరుముద్ద పథకం పేరుని మార్చిన కూటమి ప్రభుత్వం. పదేళ్లలో ఏపీ అగ్రగామి. అభివృద్ధికి అవసరమైన వనరులు రాష్ట్రంలో పుష్కలంగా ఉన్నాయి. నదుల అనుసంధానంపై రోడ్డు మ్యాప్ రూపొందించాలి. మన దేశానికి ఉన్న అతిపెద్ద వనరు యువత. నీతి ఆయోగ్ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెల్లడి. పోలవరానికి పన్నెండు వేల ఐదు వందల కోట్లు త్వరగా ఇవ్వండి అభ్యర్థన చేస్తున్నారు చంద్రబాబు నాయుడు. రాష్ట్ర స్థాయిలో నదుల గ్రిడ్, జలవనరుల సమర్థ వినియోగానికి ఏర్పాటు చేయాలి. బెంగళూరు ఎయిర్పోర్ట్లో మోహిత్ రెడ్డి అరెస్ట్. కుట్రతోనే నిప్పు. షార్ట్ సర్క్యూట్ కారణం కాదు, బయటి వ్యక్తుల ప్రమేయం లేదు. భూ ఆక్రమణలు బయటకు రాకూడదనే దుశ్చర్య. ఇరవై ఏడవ తేదీ రాత్రి పదకొండు గంటల మధ్య ఈ సంఘటన జరిగిందని వెల్లడి.
వాలంటీర్లకు విధులేవి? వాలంటీర్లు లేకుండా సచివాలయం ఉద్యోగులే ప్రతి నెల పింఛన్లు ఇస్తున్నారు. వచ్చే నెల వారితోనే ఈ పనులు కూడా చేయిస్తారని చెప్తున్నారు. మరో నెల జీతాలకు బిల్లులు పెట్టిన అధికారులు. భారతీయ జనతా పార్టీ శాసనసభ పక్షనేతగా విశాఖపట్నం ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు ఎన్నిక. పార్టీ విప్గా ఆదినారాయణ రెడ్డి. తెలంగాణ గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ. తెలంగాణకు కొత్త గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ నియమితులయ్యారు. రాష్ట్రపతి ఉత్తర్వు జారీ చేశారు. భారతీయుల పిల్లలకు గ్రీన్ కార్డు దెబ్బ. అమెరికాలో భారతీయ పిల్లలకి గ్రీన్ కార్డు దెబ్బ. ప్రాణాల మీద తెస్తున్న విదేశీ విద్య. విదేశాల్లో ఆరు వందల ముప్పై మూడు మంది భారతీయ విద్యార్థుల మృతి. విదేశాల్లో చదువుకునేందుకు భారతీయుల విద్యార్థులు దురదృష్టకర పరిస్థితుల్లో మృత్యువాత పడుతున్నారు. గత ఐదేళ్లలో ఆరు వందల ముప్పై మూడు మంది చనిపోయారని వివరణిస్తున్నారు. జగన్ ధ్వంస రచన, అబద్ధాల ఆలంబన. ఆర్కే కొత్త పలుకులో విశ్లేషణ. ప్రత్యేక హోదా బదులుగా రెండు వేల పంతొమ్మిదికి పూర్వం కేంద్రం ఇవ్వజూపిన ప్రత్యేక ప్యాకేజీ ఇప్పుడు కార్యరూపం దాల్చనుంది. చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు దాటిందో లేదో రాష్ట్రంలో అరాచకం ప్రబలిందని రాష్ట్రపతి పాలన పెట్టాలని జగన్ గగ్గోలు పెడుతున్నారు. దాదాపు యాభై ఏడు శాతం ఓట్లు సంపాదించి తొంభై మూడు శాతం సీట్లు వచ్చిన ప్రభుత్వాన్ని నెల రోజులకి రద్దు చేయాలా కోరటం మంచిది కాదని చెప్తున్నారు. జగన్ రెడ్డి ఇండియా కూటమిలో చేరబోతున్నారా అన్న ప్రశ్నకు చర్చలో వాస్తవం నేతి బీరకాయలో నెయ్యిలాగా ఉంది. జగన్ రెడ్డి అనే వ్యక్తి పులి కాదు పిల్లి అని అనేక సందర్భాల్లో రుజువైంది. గతంలో బెయిల్ కోసం సోనియా గాంధీ వద్ద సాగిలపడిన విషయం మర్చిపోకూడదు. ఇప్పుడు ప్రధాని మోడీని ధిక్కరించి బలమైన నాయకులకు కూడా ఏ గతి పట్టిందో జగన్ రెడ్డి తెలుసుకోవాలి. సిబిఐ, ఈడీ కేసులతో విచారణ వేగవంతమైతే ఏం జరుగుతుందో జగన్ తెలియదా? మరోవైపు రాష్ట్రంలో అధికారం వెలగబెట్టినప్పుడు చేసిన అరాచకాలు, అవినీతిపై కేసులు కట్టడానికి చంద్రబాబు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వాన్ని ఎదిరించే సాహసం జగన్ రెడ్డి చేస్తారా? అవకాశం లేదు. ఆయనకు ప్రస్తుతం కేసుల నుంచి రక్షణ కావాలి. లేని పక్షంలో రాష్ట్రం రాజకీయంగా ఊపిరి పోసుకునే విషయం కూడా చూడాలి.
జగన్ అప్పుడప్పుడు నిజాలు చెబుతూ ఉంటారు. అవి ఏ కాలానికి సంబంధించినవన్నదే ప్రశ్న. రాష్ట్రంలో అరాచకాలు, విధ్వంసాలు ప్రబలాయని, ప్రశ్నించే వారిని వేధిస్తారని, పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారని జగన్ రెడ్డి తాజాగా చెప్పుకొచ్చారు. ఇవన్నీ నిజమే కానీ అలా జరిగింది తన పాలనలో అన్న నిజాన్ని మాత్రం జగన్ అంగీకరించరు. తన పాలనలో అరాచకం ప్రబలిందని నమ్మడం వల్లనే ప్రజలు పదకొండు సీట్లకు పరిమితం చేశారని కూడా ఆయన ఒప్పుకోరు. ఆర్కే కొత్త పలుకులో ఈ వ్యాసంలో వివరణిచ్చారు ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి ఎడిటర్ ఆర్కే.